చక్కటి మాట. నా మటుకు బాగానండి, మా మటుకు మేము విని, దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరంట ఆయన? ముందేముంది? నిజముగా. బాగా ఆలోచన చేయండి, మనసు పెట్టండి, వాక్యం చదివేటప్పుడు దాన్ని ధ్యానించండి. ఈయన నిజమైన దేవుడు అని నీకు తెలియాలి. నిజంగా ఉన్నవాడు, నిజంగా నా కన్నీరు తుడిచేవాడు, నిజంగా నా బాధల్లో ఆదరించేవాడు, నిజంగా నేను బలహీనతల్లో ఉన్నవాడు, నా బలహీనతల్లో నన్ను విడిపించేవాడు, ఈయన నిజంగా ఉన్నవాడు. అందుకని వారు అంటున్నారు, మా మటుకు మేము ఇని ఈయని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని, చెప్పాలి, తెలుసుకొని ఏం తెలుసుకున్నారు వీళ్ళు? నిజమైన లోక రక్షకుడని తెలుసుకున్నారు. ఈరోజు తెలియని వాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు. అర్థమైందా? ఈరోజు నిజమైన లోక రక్షకుడని తెలియని వారు లోకములో ఎంతోమంది ఇంకా నశించిపోతా ఉన్నారు. కానీ ప్రభు అయినటువంటి యేసును గురించి వీళ్ళు కేవలం విన్నారు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు విని నిజమైన లోక రక్షకుడు ఎవరో, అసలు లోకాన్ని రక్షించే దేవుడు ఎవరో వారు తెలుసుకొని మరి ఏం చేశారంట? నమ్మారు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈరోజు నిజంగా నీ నా బ్రతుకుల్లో కూడా ఒక్కసారి మనం మన జీవితంలో కనుక వెళితే మొదట ఆయనను కూడా మనల్ని ఎదకి మరి రక్షించాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని వాళ్ళు ఆ ఊరి ప్రజలు చెప్తున్న మాటలు ఇవి. మరి వీళ్ళకి ఎవరు చెప్పి ఉంటారు? ఎవరు వాళ్ళు? చూడండి ఏమంటుంది వాక్యం, చదవండి ఆ మాటలు. మా మటుకు మా మటుకు మేము విని, అర్థమైందా? వీళ్ళు ఒక ఊరు వారు, ఒక గ్రామస్తులు. ఈరోజు మధ్యాహ్నం నుంచి మనం వెళ్ళబోయేటువంటి సువార్త లోక రక్షకుని గురించి అనేక ప్రాంతాలకి ప్రకటించడానికి వెళ్తున్నాం. లోక రక్షకుడు ఎదకి రక్షించడానికి ఆయన లోకములోనే మనలోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని అక్కడ వాక్యం అన్నది, అందుకని ఆ వాక్య భాగాన్ని మీకు నేను చూపించా. ఆయన నశించిన దానిని ఎదకి రక్షించుటకు, వచ్చేనని చూసారా? మరి ఈ రక్షకుని గురించి ఈ ప్రజలు విన్నారు. ఎవరు ఈమెనంటే యేసు ప్రభులు వారు యాకోబు బావి దగ్గరికి వెళ్ళాడు. యాకోబు బావి దగ్గర ఒక ఆమె నీళ్లు చేదుకుంటూ ఉంది. యేసు ప్రభు వెళ్ళి దాహం నీళ్ళు అడిగాడు. అమ్మా కొంచెం నీళ్లు పోస్తారా? వెంటనే అక్కడ ఉన్నటువంటి స్త్రీతో కొన్ని సంభాషణలతో మాటలు మొదలయ్యాయి. అమ్మా నీవిచ్చు నీళ్లు తాగిన వెడల అవి మళ్ళీ దప్పిక వస్తుంది, మళ్ళీ దాహం వేస్తుంది. కానీ నేనిచ్చే నీళ్ళు మాత్రము ఇక ఎన్నడు నువ్వు దప్పిక కొనవు అనగానే ఈ స్త్రీకి చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఎందుకని ఎక్కడో నుండి నీళ్లు మోసుకొని పోవాలా? అర్థమైందా? ఇంచుమించు ఒక మూడు కిలోమీటర్లు నీళ్లు మోయాలి ఆ బావి దగ్గర నుంచి వాళ్ళు. ఇప్పుడు ఈ భారం తగ్గద్ది. అంటే ఈ నీళ్లు తాగామనుకో మళ్ళా మళ్ళా రావాలి బావి దగ్గరికి, మళ్ళీ మళ్ళీ రావాలి బావి దగ్గరికి. కానీ ఈయనిచ్చే నీళ్లు తాగామనుకో ఇక నీళ్ళు అవసరము లేదు. కాబట్టి ఇదేదో బాగుంది, కాబట్టి ఆ నీళ్లు నాకు ఇస్తావా అని ప్రభువుని అడిగిందంట. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. వెంటనే ప్రభు అన్న మాట ఏంటంటే, అమ్మా నీ వెళ్ళి నీ భర్తను మాట్లాడుకొని తీసుకోరా అన్నాడు. ఈయన అంటాడు, అమ్మా నీకున్న భర్తలు నిన్ను విడిచిపెట్టి ఇప్పుడు మరొక భర్త నీకున్నాడన్న సంగతి యేసు ప్రభు చెప్తే ఆశ్చర్యపోయింది. నా మర్మము ఈయనకి ఎలా తెలిసింది? నేను భర్తను మార్చిన సంగతి ఈయనకి ఎలా తెలుసు? కనుక ఆనాడు మా పితరులు ప్రకటన చేసే దేవుడు ఈయనే కావచ్చు, ఈయనే రక్షకుడేమో, ఈయనే నిజమైన దేవుడేమో అని తిరిగి వెంటనే తన చేతను ఉన్న కుండను పారవేసి ఎక్కడికి వెళ్ళింది? మొదటి సువార్త చేసిన స్త్రీ ఈమె. ఈరోజు సువార్త అంటే సేవకులు కాదు, ఒక్క స్త్రీ గనక సువార్త చేయగలిగితే వేల మందిని మార్చగలచ్చు. వెళ్ళింది ఊరి మీదకి, రండి నిజ రక్షకుడు వచ్చి ఉన్నాడు, లోకాన్ని, నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను, నీ పిల్లలను, నిన్ను, నీ నీ జీవితాన్ని బాగు చేయగల దేవుడు ఆడున్నాడు యాకోబు బావి దగ్గర, రండి. అందుకు ఆ మాట వాళ్ళు రాయబడ్డారు, మా మటుకు మేము విని ఈయన నిజమైన లోక రక్షకుడని తెలుసుకొని, దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నిజమైన లోకరక్షకుడని వారు తెలుసుకొని నమ్ముకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నమ్మిన దేవుడు ఎవరో తెలుసా? నన్ను రక్షించగల దేవుడు అని నువ్వు నమ్మాలి. సర్వలోకము అంటే ఆ లోకములో నువ్వు కూడా ఉన్నావా లేవా? సర్వలోకములో సర్వలోకాన్ని రక్షించడానికి వచ్చాడు దేవుడు. ఆ లోకములో మనం ఉన్నాం. కానీ ఇప్పుడు లోకములో నుండి దేవుడు మనల్ని ఏం చేశాడు? రక్షించి ఉన్నాడు. ఇప్పుడు ఆయన రక్షణను గూర్చిన సువార్త నువ్వు ప్రకటించాలి. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకని వాక్య భాగములో జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో చూడండి బాగానండి. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిందంట? ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి చూడండి, నేను చేసినవన్నీ నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈరోజు మనం ఆరాధించే దేవుడు ఏమో తెలుసా? నువ్వేం చేసిన సర్వము వెరిగినవాడు. అందుకని ఆమె ఆమె ఏం చెప్తుందో చూడండి, గ్రామస్తులతో ఆ ప్రజలతో ఆమె ఏం చెప్తుందో చూడండి. నేను ఏ నేను చేసినవన్నీ, నేనేమి చేశానో, ఈ లోకములో నేను ఎలా ఉన్నానో, ఈ లోకములో నేను ఎలా నడుచుకున్నానో, ఎన్ని బాధలు పడ్డానో, ఎన్ని రోజులు వేడ్చానో, ఎన్ని రోజులు అవమానపడ్డానో, ఎన్ని రోజులు నిందలు పడ్డానో, ఇవన్నీ గురించి నాతో మాట్లాడిన దేవుడు అక్కడ ఉన్నాడు. చదవమా?
ఆయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి
చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి, దేవునికి స్తోత్రము, హల్లెలూయా, ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయనకు వచ్చుచుండిరి. ఆలోగా బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి.
ఆలోగా
అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా,
చూడండి, అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారం ఏమై ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభులు వారి ఆహారం ఏంటి?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆహారం అది. కానీ మన శిష్యులకు మాత్రం ఏమిటి, ఈరోజు భూమి మీద మన శిష్యులు ఎలా ఉన్నారంటే తినేదానికి ఉన్నారు సేవకులు. ఎదకి ఎక్కడెక్కడ నశించిపోతున్నారో వాళ్ళకి సువార్త చేసి, ఎక్కడ ఎక్కడ బాధలు పడుతున్నారో వారు ఎక్కడికి వెళ్ళి దేవుని మాటలు చెప్పి ఆ మాటల ద్వారా తన ఆహారం ఆకలి తీర్చుకునే వారిగా లేరు. అందుకని వాక్యంలో చదివితే చదువు, శిశువులు
శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనాను తెచ్చుటేమో అని ఒకరికొకరు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వారి చిత్తము నెరవేర్చుటయు
చూచి, ఇది బాగా ఇప్పుడు ఏనండి, నన్ను పంపించిన వాణి చిత్తము చేయుటకు
ఆయన పని తుదముట్టించుటయు
ఆయన పని తుద ముట్టించుటయు అది ఆహారం.
ఆహారమై ఉన్నది.
అర్థమైందా? యేసు ప్రభువుకున్న ఆహారం ఏమిటో అర్థమైందా? అది దేవుణ్ణి పని ఎప్పుడైతే నేను చేస్తానో అప్పుడే నా మనస్ఫూర్తిగా భోజనం చేసినంత. ఈరోజు నిజంగా ఆలోచన చేయండి, ఆయన ఎంత పరిశుద్ధాత్మదేవుడు ఎంత చక్కగా ఆయన గురించి రాస్తూ ఉన్నాడు. చదువు మా మాటలా.
ఇంకా నాలుగు నెలలైన తర్వాత కొంతకాలము వచ్చునని మీరు చెప్పుదురు కదా.
ఇంకా కాదు
ఇదిగో మీ కన్నులెత్తి పొలము వైపు చూడుడి.
చూడండి,
అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్ననని మీతో చెప్పుచున్నాను. విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీ నిత్య జీవార్థమైన ఫలము సమ సమకూర్చుకొనుచున్నాడు.
సంతోషించినట్లు సమకూర్చుచున్నాడు. ఎవరు? కోయవాడు, కోత కోసేవాడు నిత్య జీవి జీతాన్ని, అంటే ఈరోజు నిజంగా చెప్పాలంటే పని చేసేవాడు, దేవుణ్ణి సేవ చేసేవాళ్ళు, దేవుని పనిలో ప్రయాసపడేవాళ్ళు, దేవుని పనిలో ప్రయాసపడి ఉన్నవారు తన జీతాన్ని అక్కడ సమకూర్చుకుంటారు. మరి ఈరోజు దేవుణ్ణి పరిచర్యలో, దేవుని పనిలో, దేవుని యొక్క పని చేయడానికి ఇష్టపడుతున్నావా? దేవుని పని అంటే ఆషామాషగా మాత్రం ఉండొద్దు. దేవుని పని ఎప్పుడైతే నువ్వు చేస్తావో దేవుడు నీ జీతం ఎక్కడా? నువ్వు పొలం వేస్తే నీ పొలంలో ఆయన జీతం అక్కడ వేస్తాడు. నువ్వు వ్యాపారం చేస్తే వ్యాపారంలో ఆయన జీతం నీకు అక్కడ వేస్తాడు. నువ్వు ఉద్యోగం చేస్తా ఉంటే ఉద్యోగంలో ఆయన జీతం, ఆ ఉద్యోగం పెంచబడుతుంది. ఇదే నీ జీతం. ఎప్పుడు? ఆయన పని నువ్వు చేసినప్పుడు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చదవమ్మా కొరవా.
విత్తువాడొకడు కోయువాడొకడును మాట ఈ విషయములలో సత్యమే.
మీరు దేని గూర్చి కష్టపడలేదో
మీరు దేని గురించి కష్టపడలేదు.
దానిని కోయుటకు మిమ్మల్ని పంపితిని.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నాడు అని మీ మధ్యకు నేను ఎందుకు తీసుకొచ్చానంటే, ఆయన లోక చెప్పండి లోక రక్షకుడు, సర్వలోకాన్ని రక్షించడానికే. ఈ లోకంలో ఎవరైతే నశించిపోతున్నారో, బాగుండే వాళ్ళని కాదు. నిజంగా అక్కడ ఒక వాక్యాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త రెండవ అధ్యాయం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులను
పొలములో నుండి
పొలములో ఉండి రాత్రివేళ,
రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా
బాగా వినాలి వినాలి వినాలి, నా చాలు చూడాలి మీరు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు తన మందను కాచుకొనుచుండగా, ఏ ధనవంతులు లేరా ఆ ఊర్లో? ఆ దేశంలో గొప్పోళ్ళు లేరా? ఆ దేశంలో మేధావులు లేరా? ఆ దేశంలో ఉన్నోళ్ళు లేరా? అప్పటికి ఆ దేశంలో రాజులు లేరా? ఆ దేశంలో మేధావులు లేరా? అప్పటికి ఏమయ్యా ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఉన్నారు. కానీ దేవుని దర్శనం ఎవరి దగ్గరికి వెళ్ళింది? దేనికి పనికిరాని వారోళ్ళు. నిజంగా చెప్పాలంటే గొర్రెల కాపరులు. ఆ దేశములో కొందరు తన మందను ఏం చేసుకుంటున్నారు? కాచుకొని మేపుకొని రాత్రి అనక పగలనక ఆలోచన చేస్తున్నారా? ఎందుకు దేవుడు వారికి చూపించాడంటే, కాపరి తన మందను కాపాడుకున్నట్లుగా తన కాపరి తన మందను కాపాడుకుంటాడని. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకనే దేవుడు కాపరి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు ఆ కాపరితో చెప్తున్న మాటలు చదవండి. మొదటి నుంచి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ తన మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత ఆ వారి యొద్దకు వచ్చి పిలిచెను. చూడండి, ఎవరిని పిలుస్తున్నారు? ఈరోజు ఈ దర్శనములు ఉండాలి నీలో. కలలు కాదు, కలలు వేరు, దర్శనాలు వేరు. దర్శనం ఉంటేనే దేవుడిని నువ్వు చూడగలవు. ఇప్పుడు ఇక్కడ గొర్రెలకు దర్శనం ఉంది, అందుకు వారు దేవుణ్ణి చూడగలిగారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడింది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అయితే ఈరోజు నీ హృదయంలో శుద్ధి ఉందా లేదనడానికి ఇక్కడ నేను చెప్తున్న మాట, గొర్రెల కాపరులతో పరిశుద్ధాత్మ దేవదూత చెప్తుంది, దేవదూత వారిని దర్శించింది. రాత్రి వేళ మందని కాచుకుంటుండగా, మందను జాగ్రత్త చేసుకున్న పరిస్థితుల్లో అదిగో దేవదూత ప్రత్యక్షమై ప్రార్థన చేస్తున్నప్పుడు, నిద్రపోయేటప్పుడు కాదు. కొంతమంది చెప్తారు, పాస్టర్ గారు రాత్రి నేను బాగా నిద్రపోతుంటే బా ఎట్టంట బాగా నిద్రపోతుంటే దేవుడు భలే కనిపించాడు. అవి కాదు కనిపించడం. దర్శనం అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడే నీ వెదుట నిలబడి ఉండాలి దేవాది దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడే నీకు జవాబుగా నీ చెవులో మాట్లాడాలి దేవుడు. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడే నీ జ్వరము తగ్గినట్లుగా, ఆయన ముట్టినట్లుగా స్పర్శ రావాలి. ఏదో చేస్తా ఉన్నాం ప్రార్థనలో. గొర్రెల కాపర్లకి రాత్రివేళ దేవదూత మాట్లాడుతూ ఉంది దర్శనం. దర్శనం ఉన్నవారు చదవ మాటను. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచాను. ప్రభువు మహిమ. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఎవరి చుట్టూ? వారి చుట్టూ. ఏమి నిలిచింది? ప్రభువు మహిమ. ఎంత చక్కగా రాస్తున్నాడో చూడండి మాటలో. నువ్వు ప్రార్థన చేసి దర్శనం పొందుకుంటే నీ చుట్టూ ఏముండాలి? ఏముంటుంది? దేవుని మహిమ నీ చుట్టూ ఉంటుంది. దేవుని యొక్క వెలుగు నీ చుట్టూ ఉంటుంది. దేవుని యొక్క కాంతి నీ చుట్టూ ఉంటుంది. ప్రకాశిస్తుందంట మహిమ. ఆ వెలుగులో ఆ ప్రకాశమైన మహిమను చూచి వాళ్ళు భయపడ్డారు. వెంటనే దూత అంటుంది, దేవునికి స్తోత్రము, హల్లెలూయా. నేను ప్రభువుని నమ్మిన కొత్తల్లో దేవుని దర్శనాలంటే నాకు తెలిసేది కావు. ఇప్పుడు మీలాగనే ఒకవేళ ఇప్పుడు ఈరోజు ఒక మర్మముగా నీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని దర్శనం అంటే తెలిసేది కాదు. ఒకసారి ఆల్ నైట్ ప్రార్థనకి వెళ్ళాం. ఆల్ నైట్ ప్రేయర్లో నా చేతులు రెండుతో ప్రభువును మహిమపరచటం, రెండు చేతులు తట్టి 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 రెండు చేతులు అదిరిపోయి రక్తము చిన్నంత అయిపోయింది నాకు. నాకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు మెండుగా నింపబడ్డా అదే తొలిసూరి. నా రెండు చేతులు కందిపోయాయి, రక్తం కూడా కారినట్టు అయిపోయింది అనమాట. ఒళ్ళంతా అలసిపోయింది, ఒళ్ళంతా ఎవరో కొట్టేసినట్టుగా అయిపోయింది. నేను అనుకున్నాను అంతా అయిపోయిన తర్వాత ఏంది ప్రభువా ఇలా అయిపోయింది, అసలు నా మీదకి వచ్చింది పరిశుద్ధాత్మ లేకపోతే ఇంకేదన్నా శక్తులు నా మీదకి వచ్చాయా, ఏంది ఇంత భారం అయిపోయింది అనుకున్నాను. వెంటనే ఆల్రెడీ ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చి యథారీతిగా సాయంత్రం వేళ ఏడు ఏడున్నర కల్లా ప్రార్థన కూర్చొని మోకాళ్ళు వేస్తే నా చుట్టూ పచ్చిక బయళ్ళు కనపడుతున్నాయి. దేవునికి స్తోత్ర. నా చుట్టూ కుందేళ్ళు మేసినట్టుగా కనిపిస్తా ఉన్నాయి. నేను దడుచుకుంటున్నాను, ఏంది ఇది, నేను కళ్ళు మూస్తే కనిపిస్తున్నాయి, నేను కళ్ళు మూస్తే ఏంది నా పక్కన ఉన్నాయి అని అదురుపడేది. అంటే మనకు తెలియదు కదా కొత్తల్లో. వెంటనే ఒక సేవకునికి ఫోన్ చేశాను, మనకు తెలిసిన వ్యక్తి. పాస్టర్ గారు మీరేమో ప్రభువుని నమ్ముకోమన్నారు, గత రాత్రి ఆన్లైన్ ప్రార్థనకి వెళ్ళాను, అక్కడ నా ఒళ్ళు తెలియలేదు, ఏదో పెద్ద పెద్దగా మాట్లాడిన పెద్ద పెద్దగా అరిచాను, తట్టలు తట్టాను, చేతులన్నీ కన్నిపోయాయి. సరే ఇంటికి వచ్చి ఏడున్నర కల్లా ప్రార్థనలో కూర్చుంటే ఈ విధంగా పచ్చిక, ఆ పచ్చిక మీద కుందేలు మేసినట్లుగా ఇట్లా ఎవరో నడిచినట్లుగా నా పక్కన అనిపిస్తున్నాయంటే, ఇక ఆ సేవకుడు అన్నాడు, నువ్వు దీవించబడుదువుగాక అన్నాడు. అంతే, ఇంకేమనలా. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంది పాస్టర్ గారు అలా అంటున్నారంటే, దేవుణ్ణి సన్నిధి నీకు తోడైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దూత ఆ గొర్రెల కాపరుతో అంటుంది, దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించిందట. ఆ వెలుగును చూసి వాళ్ళు భయపడ్డారు. వెంటనే దూత అంటుంది, భయపడకుడి, ఇదిగో. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఒకరు పుడితే ఒక చదువు మా పూర్తిగా చదువు అర్థమవుద్ది. ప్రజలందరికీ ఏందంట, ప్రజలందరికీ అంటే మన మందిరంలో ఉన్న వాళ్ళకే కాదు, ఈరోజు సర్వలోక ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవార్త, శుభవార్త. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మహా సంతోషకరమైన శుభవార్త నేను మీకు తెలియజేస్తున్నాను.
దావీదు పట్టణమందు నేడు లోక రక్షకుడు మీ కొరకు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన దేవుడు మనల్ని రక్షించడానికే ఆయన పుట్టాడు. పుట్టడమే కాదు, ఆయన సర్వాన్ని విడిచిపెట్టి, సుఖభోగాలను విడిచిపెట్టి, ధన్యతను విడిచిపెట్టి, ఏమండి, దేవాది దేవుడు అనిపించుకొనక కేవలము మనుష్య కుమారుడు అని రాయబడి ఉంది. మనుష్య కుమారుడై నశించిపోతున్న దానిని రక్షించడానికి లోకములోనికి వచ్చెను.